వెల్కమ్ టు న్యూస్ కళ్యాణదుర్గంలో టీడీపీ కార్యకర్తల మనోభావాలను తెలుసుకుని ఇక్కడ వారు పడుతున్న బాధలు గుర్తించి టీడీపీ పార్టీకి ఆహార నిశలు శ్రమించిన వారికే టికెట్ ఇవ్వాలని కళ్యాణదుర్గం నియోజకవర్గ టీడీపీ నేత మాదిరేరి ఉమామహేశ్వర నాయుడు డిమాండ్ చేశారు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని ఉమా క్యాంప్ కార్యాలయంలో ఉమామహేశ్వర నాయుడు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గం నుంచి వేలాది మంది కార్యకర్తలు నాయకులు తరలివచ్చి వారి మనోభావాలను వారు పడిన కష్టాలను తన దృష్టికి తీసుకువచ్చారన్నారు నలభై ఏళ్లుగా పార్టీ అభివృద్దికి బవలు కష్టపడ్డామని వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రజా సమస్యల పరిష్కారానికి అండగా నిలవడమే కాకుండా పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయని అన్నారు ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తులను కళ్యాణదుర్గం అభ్యర్థిగా నియమించడం జరిగింది అదంతా నాలుగు సంవత్సరాల పది నెలల పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండాను పట్టుకుని ప్రతి ఇంటికి తీసుకెళ్లి నేను అదేవిధంగా హనుమంతరాయ నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకులు కార్యకర్తలు అందరికీ కాకుండా వీళ్ళకి కనీస సమాచారం కూడా తెలియకుండా అభ్యర్థి పెట్టడం జరిగింది దీనికి నియోజకవర్గంలో అంతా కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి ఈ అభిప్రాయాలన్నింటినీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి ఎక్కడ పొరపాటు జరిగిందో అనే అనే విషయాలు వేలాది మందిగా కార్యకర్తలంతా వచ్చి చెప్పడం జరిగింది ఆ అభిప్రాయాలని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి జెండా పట్టుకున్నటువంటి ఏ వ్యక్తికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు జెండా అనే గురించి తెలియనటువంటి వ్యక్తులకు కళ్యాణ దుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించారని చెప్పి చాలా మంది కార్యకర్తలు ఆవేదన బాధ తెలియజేస్తున్నారు ఇది చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ కార్యకర్తలు నాయకులందరితో ఈరోజు నేను మాట్లాడడం జరిగింది వాళ్ళందరి సమస్యలన్నీ విన్నాను అవన్నిటిని పార్టీ దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేసి చంద్రబాబు నాయుడు గారికి మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ తెలియజేసి కళ్యాణ నియోజకవర్గంలో జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకు కష్టపడినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి మా కార్యకర్తలంతా కోరారు దాంట్లో ఉమామహేశ్వర నాయుడికే కాకుండా ఏ ఒక్కరికి అవకాశం ఇచ్చినా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు జెండా పట్టుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేది అందరి ఆలోచన ఆ విధంగా జరగలేదని కార్యకర్తలు బాధలో ఉన్నారు వాళ్ళందరినీ ఓదార్చి వీళ్ళ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమం జరిగింది పెద్ద ఎత్తున వేలాది తరలించి వాళ్ళ అభిప్రాయాలని చెప్పారు ఇవన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం మీడియా మిత్రులు కూడా